అమ్మా అయ్యా ఏం ఓర్చుకుండ్రా, ఇది ఓర్చుకపోతే ఓర్చుకోవచ్చు కానీ ఇది వర్ణనాత్వం.
ఓర్చుకో సత్తన్న, ఓర్చుకో
ఆబో రమేష్, ఇసొంటి కష్టం ఏ పగోడు కాదురా ఈ దునియాలో, ఏ మొగోనికి కూడా రావద్దురా.
అన్న.
అమ్మ
ఇక అయింది అయిపోయింది, ఓర్చుకో. ఏ గట్ల అంటే ఎట్లా? ఎండకు మంట మండుతున్నా అదే.
అమ్మా మోస్తాను తెలుసురా, మోపు బరుగు అన్నట్టు. ఆబో మీకేం తెలుసురా?
ఏమైంది సత్తన్న, పండగ పూట గిట్ల నడుతాను, ముఖంలో కలలేదు కదా.
నన్ను చెప్పమంటావా పోనీ సత్యాన్ని చెప్పమంటావా?
అరే రమేష్, నువ్వు చెప్తే లేనిపోని అన్ని కల్పించి చెప్తాడు చెల్లె. ఏం చెప్పాలి నా బాధ, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పుకుంటే ఇజ్జత్ పోద్ది. ఏం చెప్పాలి చెల్లె, ఇదంతా మీ అదినే చేసింది.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నువ్వు ఆగినావే సత్యాన్న. మరి స్వప్న ఈయన కొద్ది చిత్రకారుడు అనుకుంటానావా? అందుకే వదినే మంచి పని చేసిపోయింది.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఎండ పాడు కాదు, బాగా కొట్టి పడతాను చెల్లె.
సరే అన్న, ఎండ బాగా కొడుతుంది, గిన్నె మంచినీళ్ళని తాగిపోయారు.
నీళ్ళైతే అయిపోదాంపా పా చెల్లె పా.
పా స్వప్న పా.
అరే రమేష్, కాలు అడుగుడు గీలు అడుగుడు అద్దు చెల్లె, డైరెక్ట్ కూర్చుంటా.
రండి అన్న, గిన్నెలు కట్టుకున్నారు కాళ్ళు.
అద్దు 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 అద్దు.
మెల్లగానే సత్తన్న మెల్లగా.
మంచిగా కూర్చోయి అన్న.
స్వప్న
చెప్పు రమేష్.
మంచాల మంచిగా కూర్చుండు ఎక్కడిది
కొద్దిగా మంచిగా కూర్చో, లోపల కానీ జరిగి అన్నీ అయిపోయాయి అనుకో. కొన్ని నీళ్ళు సత్తన్న బాగానే నొప్పి ఉన్నదే.
ఆశపడి ఏమైందిరా? ఏమైందిరా సెలక్షన్ దొరుకుతలేదా? ఏమైందిరా సెలక్షన్ దొరుకుతలేదా?
స్వప్న స్వప్న కొన్ని నీళ్ళు తీసుకురామని చెప్పినా ఇంతసేపు అవుతుంది. పాపం సత్తనకు నొప్పి తోటున్నాడు.
ఇదే అన్న.
నీ కడుపు చల్లకుండా మినరల్ లేదా?
లేదు పంపునీళ్ళు అన్న. ఏమైంది సత్తన్న, నీళ్ళు తాగినా కూడా గంత నీరసంగా ఉన్నావు?
ఏం చెప్పాలి చెల్లె, మొన్న సంక్రాంతి పండుగ నాడు అరుగును ఆకిలి ఊడ్చి అలుకు చల్తా అని పోయి బకెట్లో నీళ్లు తెమ్మన్నది. నాలుగు రోజుల సంది చెల్లె నారికపోతాన్న నారన్నోళ్ళకు కొద్దిగా నడువులు పట్టుకున్నట్టు అయింది కంటే నాతోను కాదు బకెట్ మోసుడు అన్న కంటే చెల్లె బకెట్ ఆడవారే.
ఊకో సత్తన్న, ఊకో ఊకో ఊకోమని రావే స్వప్న.
ఊకో అన్న ఊకో.
మగోళ్ళు ఎడతారా ఇజ్జత్ ఇస్తాను.
ఆ మొండిది ముఖం ఇట్లా పెట్టుకొని దాని దౌడల్లా పొగ దూరే చెల్లె. సంక్రాంతి పండుగ కదా పొద్దుగానే తానం చేస్తా అని పొయ్యి కాడ నీళ్లు పెట్టుకున్నా. అది పోయేది పోక పొయ్యి ఆ కొర్రాయి తెచ్చి నా కంకుల పొన్న కాలితే అబ్బో అయ్యో అని మొత్తుకుంటే ఆడకట్టంత సమయర్రా తమ్మి.
ఊకో సత్తన్న ఊకో, నువ్వు ఏడితే నాకేడిపోతుంది. ఊకో ఊకో.
గంత పని చేసింది చెల్లె అది, అది ఆడిది కాదు.
ఎంత కట్టం వచ్చింది సత్తన్న, చూస్తానవా స్వప్న? కనీసానికి మొగడన్న కృతజ్ఞత కూడా లేదా దానికి?
అది ఉన్నాక మంచిగానే ఉండరా.
ఊకో
అప్పుడు అంటే ఏమనుకుంటారు పండుగ నార్రా ఆడకట్టోళ్ళంతా సమయం నా మానం ఎక్కడి వేది. ఆ మొద్దు బాడుకావు కాడైతే శ్రీకాంత్ గాడు ఫోన్లో తీసిండ్రా, ఫోన్లో తీసి వాట్సాప్లో పెట్టి గ్రూపులలో పెట్టి ఊళ్ళో గ్రూపులో పెడితే అందరు తిట్టుడే.
గానికెట్లా తెలిసిందే శ్రీకాంత్ గానికి? ఆడ అసలే పుండకూరు మనిషి, ఎవరింట్లో ఏం జరుగుతుందో దానికి మొత్తం కావాలి. అవునే స్వప్న, నీకు తెలియదా దానికోసం?
ఆ బాడుకావు రోజు లాటం లేరు ఇట్లనే.
తెలుసు నాకు.
ఆ పండుగ చుట్టాల చిర్రని లోటగా పట్టుకొని పోతాడు, లోట కాడ వారేసి నా వీడియోలు తీసి తీసి నల్ల పెట్టి గ్రూపులల్లో.
అది నా వాడకట్టకు మంటలు పెడుతుందని తెలుసు కానీ నీకు మంట పెడుతుందని తెలియదే.
స్వప్న, భోగి పండుగ నాడు అందరు భోగి మంటలు పెట్టుకుంటే పొయ్యిలున్న కొర్ర తీసి అన్నకు కొంకుల పెట్టి సురుకు పెట్టి. ఏం చేస్తా అట్లా నవ్వుతాను అన్నను చూసి?
అవరా రమేశ, నా బాధ చూస్తే మీకు నవ్వుతుందా చెల్లె? చెల్లె నువ్వు దగ్గర నవ్వుతున్నావు కానీ కలవ పోయిన కాడ కొయ్య పోయిన కాడ ఆలీలతో నడకు.
ఏందే సత్తన్న,
శ్రీకాంత్ గారు నా మాన విద్య తీసినట్టు నువ్వు కూడా తీయకు చెల్లె.
ఒక్క పక్కకే లేచి కూకుంటాను, ఏమైతుంది?
ఈ పక్కన ఎక్కువ కలిగిందిరా. నవ్వురా రమేష్, నవ్వు.
ఏవో సత్తన్న, నవ్వుతే నీ కోపం వస్తుంది కానీ ఈ పండుగే పీడ పండుగనే. ఈ పండుగ అందరికి ఐరాదు తెలుసా స్వప్న?
అరే రమేష్, నువ్వు అన్నది నిజమేరా. అందరు అంటారు ఇది పీడ పండుగ అని. అది పోయేది పోక పోంగా నన్ను ఇట్లా చేసి కట్టం చేసేటోనికి నట్టం చేసిపోయింది చెల్లె.
సరే ఇంట్లో లేదానే? అయ్యో
ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కి అవగారింటికి చికెన్కి వచ్చిందేనే పైసలు పెడతాను. నువ్వు అంటూ ఉంటుంది రా, నువ్వు అంటూ ఉంటుంది.
చిల్లర పైసలు ఏమైనా ఉన్నా ఏం బడి పాపం ఆకలి కొద్ది ఊపకో
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా ఆడలకు చిల్లర పైసలు అనుకురా, చూపిస్తుడు పోవుడు.
ఎట్లా చూపించుడు పోవుడేనా?
ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ అయినా ఈడెక్కుతాడు ఆడ దిగుతాడు.
అంటే సత్యన్న అది నా ఆధార్ కార్డు పట్టుకొని తురుమన్నాయే.
అబ్బా మోగోడు తెల్లే, ఈడేమన్నా తక్కువనా? వచ్చిన ఆరు రోజులకు అదే ఆధార్ కార్డు పట్టుకొని నీ పెన్నం కూడా బుర్ర పోయింది కారా. నువ్వు చెప్తాను ఎవరన్నా సార్.
అయినా సత్యన్న, మన ఇద్దరమే మాట్లాడుకోవాలా ఈ ఆధార్ కార్డుల కోసం?
అరే రమేష్, ఈ ఫ్రీ బస్ పెట్టినాక ఇది పేదోళ్ళకు మంచిగా పనిచేస్తుంది అనుకున్నా కానీ ఆఖరికి మన పెళ్ళాలకే ఇట్లా పనిచేస్తుంది అనుకోలేదురా. ఏవ పితుకు తగ్గు కుక్కుతారా, పొద్దుల బస్సు పోతారు, సాయంత్రం బస్సు వస్తారు.
సత్యన్న, మొన్న దూరపిల్ల అంగట్ల చూసిందే, ఆధార్ కార్డు పట్టుకొని బస్సు దిగుతుండ్రు, అంగట్లా పోతుండ్రు, కూరగాయలు కొనుక్కుంటుండ్రు, మళ్ళీ బస్సు వచ్చే వరకు బస్సు ఎక్కి పోతుండ్రే.
అవ్వా
అరే రమేష్, ఈ ఆడోళ్ళు గిట్లా అయితే తినర్రా. వాళ్ళు పెళ్ళికి పోయినా, పెరంటానికి పోయినా, ఆఖరికి సావుకైనా, ఏడికైనా ఏం పని పోతారో ఈ మొగోళ్ళ సంతకం తీసుకొని పోతేనే వాళ్ళు ఫ్రీ బస్సు ఎక్కించుకోవాలి కండక్టర్, లేకుంటే పైసలు తీసుకోవాలరా. గట్ల అయితేనే ఈ ఆడోళ్ళు కంట్రోల్ కడతారా భార్యను. లేకపోతే పిత్తుకు తగ్గు పోతారు, మనం చేతిస్తారు మళ్ళీ వస్తారు. గిట్ల చేసారు అనుకో, మన మొగోని సంతకం ఉంటేనే ఏం పని వినబోతాడని కాగితం రాసుకొని చూపిస్తే అప్పుడు కండక్టరు ఫ్రీ బస్ పెట్టాలి, లేకుంటే టికెట్ కొట్టాలి. గట్ట చేయాలరా. రేపు సిట్టి కాడ మన మొగోళ్ళంతా తమ్ముడు, ఇది ఒక మొగోళ్ళ సంఘం పెడదాం, అందరం చేస్తాం. ఏమంటారు, మన మొగోళ్ళంతా కలిసి మన సంతకాలు ఉంటేనే ఎక్కించుకోవాలి. అగో ఇయో ఇది మనం ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుందాం, అట్లా చేస్తాం. ఏమంటారు మరి మీ అందరూ కూడా కింద కామెంటరీ ఇది.
సత్యన్న, ఈ ఆలోచన ఏదో మంచిగున్నదే, కానీ ఇట్లాంటి ఆలోచన ప్రతి ఒక్క మొగోళ్ళ ఖర్చుగా మంచిగుండే.
అందుకేరా ఈ మొగోనికి వచ్చింది. ఇప్పుడు నాకు కొద్దిగా చల్ల పడ్డదిరా, మంచిగా
నిజంగా అదినే అది నాకు గొప్పదేనే. ఈ ఆలోచన అది నాకు ఎట్లా వచ్చిందో, లేకపోతే నీకు ఈ ఆలోచన రాకు.
వెళ్ళే ఇక నడతాం పారా రమేష్.
అయ్యో అన్న, అది లేదంటే కదా నేను నాలుగు గారె తాగరాదే తినిపోయేవు.
హద్దు సప్న, గారెలు తింటే అన్నకు అసలే కార ఇక్క షీము.
అది నిజమేరు చెల్లె, నీ గ్యారప్పలు చల్లగుండా పుష్కరం వంటపోయి అవి తినకి ఇంట్లో పెడితే దబ్బ నాకు సాయంత్రం మళ్ళీ బస్సు వచ్చిన అంటే ఈ అప్పాలు ఎక్కడ గాడి కొడుకు ఇంట్లో కొన్న పోయి అడకొచ్చిన వారా అని మళ్ళీ ఏ కూర అయ్యుతూ వాళ్ళు ఆఖరి దానికి తిక్కలేసానంటే ఈ నా ముఖమే నీ చాన్లో పెడుతావు, ఏం పెడుతావు నాకు తెలియదురా నాయన. అందు చెల్లె, నీ అప్పాలకు దండం, నీకు దండం, నీ వాంచం నీళ్ళు ఇచ్చినావు చాలు కదా.
పోదామా?
గోదంతా
పొద్దు బాగా ఎక్కుతుంది.
కైకిలు ఏమైనా పైసలు ఏమన్నా ఉంటే అప్పటి వరకు ఘోరంతో నైట్ మందం మాకు చెల్లె.
సరే అన్న పోయిరా, నాకు కూడా పని ఉన్నది.
ఈ కొర్రాయి పాడుగాని ఎండకు చెప్తాను రవ్వా.
అసలే నల్లగా ఉన్నావు కాదన్న, ఎర్రగా ఉన్నావు ఎర్రగా ఉన్నావు, కానీ అయినా చేయబట్టి అన్న రంజికి నల్లగా అయినావు.
అదే బట్టి రాదు ఊక కాల్చుట్ట నల్లబడ్డా. ఏ పెళ్ళప్పుడు తెల్లగా లేనారా? అమ్ము ఇక
సరే అన్న, పొద్దుక్కుతుంది, పొద్దు ఎక్కువైన కొద్ది పుండు ఎక్కువ అవుతుంది. పోదాం పోయి, అసలు ఆర్ఎంపీ పోతాడు మళ్ళా.
అబ్బా నువ్వు అదేరా. ఇక మందు పెట్టుకొని ఫ్యాన్ వేసుకొని ఉల్లర పెట్టుకొని పంటరా చెల్లె. దానికి నువ్వు పని చేసుకుంటే వేసుకో, కానీ నువ్వు పనికైనప్పుడు ఆ పొలం కన్నా చేనులోనన్నా చెప్పు,
ఏమని చెప్పాలన్న అది నాకు?
అన్నను ఏడబడితే ఆడ కాలువకని చెప్పు. మళ్ళీ నేను చెప్పినా చెప్పు చెల్లి, అది ఏం కలుగుతుంది దానికి తెలియపోదాం బాబా. అబ్బో చెప్పి
సత్యన్న, పే అంతా పుండు పుండు ఉన్నదా, బరువు బరువు ఉన్నదే?
సున్న గారుతుందిరా నీ మంచను, కళ్ళు గారినట్టు గారుతుందిరా. ధర్మాన్నది కళ్ళు గారినట్టు గారుతుంది బిడ్డ, ఈత కళ్ళు గారినట్టు. ఓ అయ్యా.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఈడట అన్నాట, నేనట చెల్లెనాట, ఈయన పెళ్ళం ఆధార్ కార్డు పట్టుకొని పోయిందని మంది ఆధార్ కార్డు పట్టుకొని పోవద్దట. మొగళ్ళు సంతకం పెడితేనే ఆధార్ కార్డు చెల్లన్నట. ఇంకా నా మొగనికైతే చదివే రాదు కదా. ఆ వదినైతే కొంకుల పొంటి కాల్చింది కానీ నా మొగడు నన్ను ఏమన్నంటనా, నేను ఈడగలుదునో తెలియదు.
Hi friends,
Hi friends, welcome to Sathanna T V. మా వీడియో కనుక మీకు నచ్చుంటే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం చూస్తూనే ఉండండి sathanna tv.
గంట బెల్లును మాత్రం
గట్టిగా కొట్టండి,
సబ్స్క్రైబ్.
సో వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.
చెయ్యండి.
అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్.
Bye bye
జర పెళ్ళాలతో జాగ్రత్తగా ఉండ్రి. దయచేసి ఆధార్ కార్డు ఇదంతా ఓన్లీ నవ్వుకోవడానికి తీసిన, ఎవరు ఉద్దేశించి కాదు.
ఆధార్ కార్డులు.
దండం పెడతా, మీ ఆధార్ కార్డు పట్టుకొని మీరు ఆధార్ కార్డుని అందాల కార్డుని తెలంగాణ బస్సులల్లా తిరుగుతున్నానే అని మా అక్క ఒక పాట రాసింది జూలపల్లి ఆమె. అవి అట్లా తిరుగురు కానీ నేను ఎవరు జోలికి రాను, ఉత్తగా తీసినాకంతే.
నవ్వుకోండి, నవ్వియండి.
కింద మాత్రం బొట్టు బొట్టు లైకులు కొట్టాలి, అందరు షేర్లు కొట్టాలి. జర దండం పెడితే కాలు మొక్కితే కడుపు తలకాయ పెడతా ఉంటా అత్త.
Bye.
Next next scene.
bye.